హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండింటి వరకు అయితే జరుగుతుంది. మీలో ఎవరికైనా మేకపోతులు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ కావాల్సి ఉంటే ఈ సంతలో ట్రై చేయండి గైస్. ఈ సంత అడ్రస్ వచ్చేసి అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం తిమిరాం నాటుకోళ్ళ సంత. ఈ సంతలో ప్రతి వారం శుక్రవారం అయితే జరుగుతుంది గైస్. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పుంజులు, పెట్టలు కావాల్సి ఉంటే సరే ఈ సంతలో ట్రై చేయండి. మనకి ఈ సంతలో మంచి రీజనబుల్ రేట్కి అయితే నాటుకోళ్ళు అయితే దొరుకుతాయి. అదేవిధంగా పెట్టలు కూడా, పుంజులు చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది గైస్. ఈ వారం సంతలో రేట్లు ఏ- ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో అయితే చివరి వరకు చూడండి గైస్. Thank you. చూడండి గైస్, ఈ రెండు రేట్లు అయితే ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నాయో ఏడు వేల ఐదు వందలు జత వచ్చేసి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. వీటిని జత ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. జత వచ్చేసి ఏ విధంగా ఉన్నాయో చూడండి. చూడండి గైస్, దీన్ని అయితే ఐదు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఐదు వేలు. కోడి వచ్చేసి ఐదు వేలు చెప్తున్నారు గైస్ దీన్ని. ఏం చెప్తున్నాను ఇది?
ఇదే నాలుగు వేలు.
చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేలు. కోడి వచ్చేసి అయితే నాలుగు వేలు చెప్తున్నారు గైస్. దీన్ని నాలుగు వేలు చెప్తున్నారు గైస్. చూడండి ఏ విధంగా ఉందో. అని అని చెప్తున్నారు అది. చూడండి గైస్, దీని అయితే ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఏడు వేల ఐదు వందలు. చూడండి గైస్, దీని అయితే ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. కోడి వచ్చేసి ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేలు. చూడండి గైస్, దీని అయితే ఐదు వేలు చెప్తారు. ఏ విధంగా ఉందో ఐదు వేలు. దీన్ని వచ్చేసి ఐదు వేలు చెప్పారు గైస్. ఫైనల్ రేట్ వచ్చి నాలుగు వేలు అయితే చెప్తున్నారు.
ఎంత చెప్తున్నావు తమ్ముడు ఇది? ఎంత చెప్తున్నా? చూడండి గైస్, ఆరు పిల్లలు అయితే ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏదైనా ఉన్నాయి ఆరు పిల్లలు వచ్చేసి ఐదు వేల ఐదు వందలు. చూడండి గైస్, దీని అయితే రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఐదు వందలు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. దీన్ని వచ్చేసి ఈ విధంగా ఉందో చూడండి, రెండు వేల ఐదు వందలు. అదే ఎంత చెప్తున్నా? ఆరు వేల ఐదు వందలా? చూడండి గైస్, దీని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు. ఆరు ఐదు చెప్తున్నారు గైస్, దీన్ని వచ్చేసి ఆరు వేల ఐదు వందలు.
ఏ నువ్వు అడిగినావా? నువ్వు అడిగినాకి నువ్వు అక్కడ
అంటే ఏం చెప్తున్నా అనేది ఏం చెప్తున్నా? ఆరు వేలు చెప్తున్నాను. చూడండి గైస్, దీని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఐదు వందలు ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి
అరవింద్ ఇవాళ ఏ రోజు అని అడగాల.
అన్న ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీన్ని అయితే ఆరు వేలు ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేలు. కోడి వచ్చేసి ఆరు వేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి. చూడండి గైస్, దీని అయితే ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో. అన్న ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేలు. చూడండి గైస్, దీని అయితే మూడు వేలు ఐదు వందలు చెప్తున్నారు. జత వచ్చేసి అయితే జత పరంగా అయితే ఏడు వేలు చెప్తున్నారు గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఒకటి మూడు వేల ఐదు వందలు. చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేల ఐదు వందలు. దీన్ని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. కోడి వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి. అన్న ఏం చెప్తున్నా ఇది ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు. కోడి వచ్చేసి ఎనిమిది వేలు చెప్తున్నారు గైస్. ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. మూడు వేల ఎనిమిది వందలు. ఏం చెప్తున్నాను జత?
జత ఆరు ఐదు చెప్పాను. ఎంతకాలం అడుగు.
చూడండి గైస్, జత అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు. జత వచ్చేసి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్ వీటిని.